హాయ్ అండి అందరికీ, welcome to Aruna channel. ఈరోజు పండుగకు ఈరోజు మా వంటలండి. ఇది బాస్మతి బియ్యంతో బగారా వేసిన. బగారా అందరికీ తెలిసిందేలే, కానీ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. నా పద్ధతిలో నేను ఎట్లా చేసుకున్నా అనేది మీకు ఇష్టమైతే చూడండి, ఓకేనా? ఎట్లా పువ్వులు విచ్చుకున్నట్టు ఉంటుంది, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి శుభాకాంక్షలు అండి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, ఓకేనా? రోజు బగారా వేసుకుంటాం, మన తెలంగాణ స్టైల్ పండుగ కదా, బగారా లేకపోతే బాగుండదు కదా. మనకు ఏ సంతోషం వచ్చినా బగారా వేయాల్సిందే. కొంచెం అంత సాజీరా, నల్ల లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ, మన బాస్మతి అమ్మ పెద్దమ్మతోటి ఇవాళ బగారం మనకు. ఇది బండ పువ్వు అండి, కస్తూరి మేతి. బండ పువ్వుతోటి స్మెల్ అమోఘంగా ఉంటుంది కదా, బండ పువ్వు లేని వంటలే ఉండవు. ఇది కస్తూరి మేతి. కొంచెం సాజీర ఎక్కువ వేసుకుందాం. పచ్చిమిర్చి, బగారా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి. ఇట్లా అట్లా అని ఏమీ ఉండదు ఆడ, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. పిల్లలకు నెయ్యి అయినా పోసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఇష్టం. ఇదే పోయాలని ఏం లేదు. నేనైతే ఆయిల్ పోసిన. పుదీనా మంచిగా నూనెలో వేగి ఒత్తిగా కావాలి. బగారాలో పుదీనా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, వీటిని అన్నీ వేసి మంచిగా వేయించుకుందాం.
స్టార్ పువ్వు అవన్నీ వేసుకోలేదు అనకండి, అవన్నీ నేను వేయను, నాకు ఎందుకు అవి ఇష్టం ఉండదు, అందుకనే వేయలేదు. కొద్దిగంత అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఉప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి అన్నీ కలిపి కొట్టుకున్న పొడి. దీనికి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నేను కేజీ బియ్యం వేసుకున్నా, అయితే బియ్యం నానబోసుకున్నా. ఒక గ్లాసుకు 2 గ్లాసుల బియ్యం పోసుకుంటారు మామూలుగా మనం బియ్యం నానకుంటే. నానినే కాబట్టి నాకు గ్లాసున్నర, ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుంటున్నా. అంటే 4 గ్లాసుల బియ్యం పోసుకున్నా కాబట్టి నాకు 6 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. పోసేసుకున్న 6 గ్లాసుల బియ్యం పోసుకున్నా, ఉప్పు వేసుకున్నా కదా. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అన్నీ ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలే, నేనైతే బయట కొనను ఎక్కువ, మీ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఈ నీరు మసిలిన దాకా మసాలా వేసుకుందాం. మీకు బియ్యం చూపించలే కదా, చూపిస్తా. బియ్యం నేను నానబోసుకొని కూడా చాలాసేపు అవుతుంది. బాస్మతి బియ్యం మన పెద్దమ్మ, అన్ని అమ్మల కన్నా పెద్దమ్మ కదా, బాగా నానినాయి బియ్యం నాకు నానబోసుకున్నా. అవి మసిలాక అల్లేసుకుందాం, ఓకేనా? ఒకసారి కాగింది కదా, మంచిగా బియ్యం వేసుకుంటే అయిపోతుంది.
ఎసరు కాగిందిగా, బియ్యం వేసేసుకుందాం. ఈ దశలో మంట పెద్దగా పెట్టుకోవాలి. ఎసరు మలిచి అన్నం అవుతుంది. మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది. టమాటా అయింది కదా, అన్నం అయినాక చూసుకుందాం. కొద్దిగా కొత్తిమీర. అయిపోయింది కదా బగారా. బగారా రైస్ అయిపోయింది. మంచిగా పువ్వులు పువ్వులు వచ్చేస్తుంది ఇట్లా. మనకి ఏ ఫంక్షన్ అయినా, ఏ అకేషన్ అయినా, ఏదైనా కూడా బగారా కావాల్సిందే కదా. ఓకేనండి, బాస్మతి బగారా అయిపోయింది.